నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఊ ఇతను ఒక మీటింగ్ పెట్టుకున్నాడు. ఇందులో మీకు మహిళలను మీకు ఆహ్వానించాడు. మీకు విపరీతంగా మీకు విమెన్ ఉన్నారు అక్కడ. సో అక్కడ ఆ స్టేజ్ మీద బోరున ఏడుస్తున్నాడు, లబో దిబోమని అంటే గ్లిజరిన్ లేకుండా మహానటి సావిత్రి గారికి ఈక్వల్గా ఏడుస్తున్నాడు. ఇతను ఏడవడము చూసిన వెంటనే అక్కడ ఉండే మహిళలందరూ కూడా బోరున ఏడుస్తున్నారు. ఒకసారి కళ్ళు తుడుచుకొని చూస్తాడు ఇటు అటు, ఎవరైనా ఏడవకపోతే వాళ్ళకి మరణశిక్ష. అంటే ఇతను ఏడుస్తున్నాడు అన్న వెంటనే అందరూ కూడా అక్కడ ఏడవాలి, ఏడిచే తీరాలి. ఎందుకు ఏడుస్తున్నాము? ఎవరికి అక్కర్లేదు, మా అధినాయకుడు ఏడుస్తున్నాడు కాబట్టి మేము అందరము బోరున ఏడవాలి. సో తరువాత ఒక మాట అంటున్నాడు, మీరు పిల్లల్ని కనాలి, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఐదుగురు కాదు, ఎంతమంది కుదిరితే అంతమంది పిల్లలను మీరు కనాలి. మన దేశము ముఖ్యము, మన మిలిటరీ ముఖ్యము, ఈ పిల్లల్ని మనము మిలిటరీ సర్వీస్లో పెట్టాలి. ఇది జరగాలి అంటే మీరు అంతు అదుపు లేకుండా పిల్లల్ని కనిపారేయండి. సో ఇది అన్న వెంటనే ప్రతి ఒక్క మహిళ కూడా అవును నాయక, మీరు అన్నది కరెక్ట్, మా జీవితాలు ఈ దేశము కోసమే, సో మేము పిల్లల్ని కంటాము. సో ఇప్పుడు ఏంటి రూల్ అంటే, ఈ కాండోమ్ అంటాం చూసారా, కాండోమ్ అనేది అక్కడ బ్యాన్ చేశారంటే, అంటే ఎటువంటి బర్త్ కంట్రోల్ మెజర్స్ తీసుకున్నా కూడా మీకు మరణశిక్షే. కానీ విచిత్రం చూడండి, కిపుంజో అని అంటారు. అంటే కామన్ మ్యాన్కి ఒక న్యాయము, మిలిటరీ అధికారులకు ఒక న్యాయం. నార్త్ కొరియా అధినేత ఏం చేసినా కూడా ఇలాగే ఉంటుంది. దేశము అంటాడు, దేశభక్తి అంటాడు, మిలిటరీ అంటాడు, మిలిటరీ సర్వీస్ అంటాడు. కానీ మీరు వేరు, నేను వేరు, మా అధికారులు వేరు. కిపుంజో అంటే ఏమీ లేదండి, 16 ఏళ్ళు వయసు వచ్చిన అమ్మాయిలు వీళ్ళందరూ కూడా మిలిటరీలో జాయిన్ అవ్వాలి. సో వీళ్ళు మిలిటరీ సర్వీస్కి వచ్చినప్పుడు రెండు విభాగాలుగా విడిపోతారు. ఒక విభాగము మీకు పొట్టిగా, మీకు పెద్దగా అందముగా లేని అమ్మాయిలు, వీళ్ళని డైరెక్ట్గా తీసుకువెళ్ళి నార్త్ కొరియా మిలిటరీలో చేర్పించేస్తారు. అదే ఒక అమ్మాయి బాగా పొడుగ్గా అందంగా ఉంది అనుకోండి, ఈమెను ప్లెజర్ స్క్వాడ్ అని అంటారు. ఈ ప్లెజర్ స్క్వాడ్ అంటే ఉన్నత అధికారులను సంతోష పెట్టడానికి ఈ అమ్మాయిలకు ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. బట్టలు లేకుండా వీళ్ళని పెరేడ్ చేసి ఇతనే స్వయంగా కూర్చొని చూస్తాడు, ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయిని ఇటు పంపించండి, ఈ అమ్మాయిని ఇలా మిలిటరీలోకి పంపించండి. మళ్ళీ ఈ అధికారులు మీకు కాండం వాడాలా వాడకూడదా అంటే, మీకు ఒకవేళ వీళ్ళు వాడేరు అనుకోండి, మీకు ఏ ప్రాబ్లం లేదు, అంటే వీళ్ళు వాడవచ్చు. కామన్ మ్యాన్ కాండం వాడకూడదు, ఉన్నత అధికారులు అందరూ కూడా ఇది వాడే తీరాలి. పొరపాటుగా ఎవరైనా అంటే ఏ మహిళకైనా మీకు గర్భము వచ్చిందనుకోండి, మీకు ఐదర్ అబార్షన్ చేస్తారు. ఒకవేళ ఆ అమ్మాయి పాపని ఏదో ఒక విధంగా రీటైన్ చేసుకోవాలని చెప్పి తరువాత పిల్లని కంటే మీకు ఆ పిల్లని లేకుండా ఈ లోకములో లేకుండా చేస్తారు.
అంతటి క్రూరాతి క్రూరంగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. అందుకే ఇతను ఒక నరరూప రాక్షసుడు అన్నప్పుడు మీకు ఇతని యొక్క ఈ దారుణాలకి అంతు అదుపు అంటూ ఉండదండి. చూడండి, ఒక సెలబ్రేషన్స్ నార్త్ కొరియాలో ఉండే ప్రముఖులందరినీ ఇన్వైట్ చేస్తున్నాడు. దేని గురించి అంటే, తనకు ఒక పాప ఉందండి, కుమార్తె. సో ఈ కుమార్తెను ప్రపంచానికి పరిచయం చెయ్యాలి. ఈ పాప పేరు కిమ్ జూ ఏ. అంటే కిమ్ అన్న పేరు మీకు నార్త్ కొరియాలో ఎక్కడా కనిపించదండి. ఎందుకంటే ఇది రాచరికానికి సంబంధించిన పేరు, వాళ్ళ అధినాయకుడి పేరు కిమ్ కాబట్టి ఎవరు ఆ పేరు అనేది పెట్టుకోకూడదు. ఇవాళ ఈ కిమ్ జూ ఏని ప్రపంచానికి పరిచయం చేశాడు. తిను నా కుమార్తె అని చెప్పి చెప్పాడు. తరువాత మాట ఏమిటంటే, మీకు 7 వారాల టైం ఇస్తున్నాను. ఈ 7 వారాల్లో ఎవరికైనా ఇవాళ మీరు ఒక 40 ఏళ్లలో మీకు జూ ఏ అనే పేరు ఉండొచ్చు, లేదా అప్పుడే పుట్టిన పాపకు మీరు జూ ఏ అని పేరు పెట్టుండొచ్చు. ఇమీడియట్గా పేర్లు మార్చేయండి, మీ ఐడెంటిటీ అనేది తెలియకూడదు, మా అమ్మాయికి మాత్రమే ఈ పేరు ఉండాలి, ఈమెకి తప్పించి ఈ పేరు ఎవరైనా పెడితే మీకు మరణశిక్ష, మిమ్మల్ని విడిచిపెట్టరు. ఇమీడియట్గా స్కూళ్ళలో, కాలేజీల్లో, మీకు ఆఫీసుల్లో ఈ జూ ఏ అనే పేరు ఉంటే ఇమీడియట్గా మార్చేసుకోవడమే, సర్టిఫికేట్స్లో అన్నిట్లో మార్చేయడమే. ఎందుకు? కిమ్ జే యు అనబడే ఈ పాప ఎవరు? కిమ్ జాంగ్ you యొక్క కుమార్తె, ఈ పేరు ఉండకూడదు. చూడండి ఎంత ఒక విచిత్రము అంటే, వీళ్ళు ఒక మూవీ తీశారండి, స్కూల్ గర్ల్ డైరీ అని మూవీ పేరు. కథ ఏమిటి అంటే, తండ్రికి కుమార్తెకి మధ్య ఉండే ప్రేమానుబంధం. తండ్రి మిలిటరీ సర్వీస్లో ఉండే వ్యక్తి, అతని విధానాలు కుమార్తెకు నచ్చదు, నువ్వు చాలా స్ట్రిక్ట్గా ఉన్నావు, కఠినంగా ఉన్నావు, ఇలా వద్దు అంటుంది. కాదమ్మా, దేశము కోసరము, మన దేశం కోసం నేను ఇలాగే ప్రవర్తించాలని తండ్రి చెప్తాడు. ఒక స్టేజ్లో ఈ అమ్మాయి కూడా కన్విన్స్ అవుతుంది. ఎవరు నటించారు అంటే పాక్ మీ హెంగ్ అనబడే ఒక హీరోయిన్, చాలా చాలా అందగత్తె. సో ఈవిడ ఇందులో మెయిన్ రోల్ వేసింది. సో చిత్రం కూడా రిలీజ్ అయింది. ప్రజలకు ఏం చెప్పాలి, మీకు నార్త్ కొరియాలో మిలిటరీ అనేదే ముఖ్యం, మీ జీవితాలను దేశం కోసం బలి ఇవ్వాలి అని చెప్పి వీళ్ళు ఈ మెసేజ్ అనేది అందజేశారు. కానీ చూడండి, ఈ అమ్మాయి తరువాత ఒక ధనవంతుణ్ణి వివాహం ఆడింది. వాళ్ళు కూడా మిలిటరీలో ఉన్నవాళ్లే. ఈ అమ్మాయి యొక్క మామగారు ఆయన ఒక పొరపాటు చేశాడు. సో ఇమీడియట్గా దేశద్రోహము అంటారు. ఇమీడియట్ దేశద్రోహం ఎలా ఉంటుందంటే, మీరు ఒక ఫారిన్ మూవీని మీ ఇంటిలో ఎవరికీ తెలియకుండా చూసారు అనుకోండి, అధికారులకు తెలిస్తే మిమ్మల్ని రోడ్డు మీదకి లాక్కు వచ్చి అక్కడికక్కడ కాల్చి చంపేస్తారు. సో ఇప్పుడు ఈ అమ్మాయి యొక్క మామగారు దేశద్రోహి. సో ఇతన్ని అక్కడికక్కడ వీళ్ళు కాల్చి చంపేశారు. ఇక్కడ ఎలా ఉంటుందంటే, మీ ఫ్యామిలీలో ఒకరు తప్పు చేసినా కూడా ఎంటైర్ ఫ్యామిలీకి శిక్ష పడుతుంది. వెంటనే పాక్ మీ హ్యాంగ్ని తీసుకువెళ్ళి ఒక డిటెన్షన్ క్యాంపులో పెట్టారు. అమ్మాయిలు కదండి, మహిళలు. మహిళల విషయంలో మీకు నార్త్ కొరియా అధికారులు ఎంత దారుణంగా ప్రవర్తిస్తారంటే ఈ వీడియోలో మనం మాట్లాడలేము. అక్కడేమో ఒక సినిమా హీరోయిన్ అందగత్తె. సో ఇది తెలిసి అధికారులు తన దగ్గరికి వస్తున్నారు అన్న ఈ భయం, ఏం చెయ్యాలో తెలియక ఎంత దారుణంగా ఉంటుందంటే ఆ అమ్మాయి ఆ డిటెన్షన్ క్యాంపులోనే ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. అంటే ప్రపంచానికి ఇది ఏమీ తెలియదండి. అక్కడ ఉండే ప్రజలకు కూడా మా నాయకుడు కిమ్ జాంగ్ ఉన్ ఎంత గొప్పవాడు, దేశము కోసం ఎంత ఆలోచిస్తున్నాడు, తన కుమార్తెకు కిమ్ జూ ఏ అని పేరు పెట్టాడు. తక్కిన వాళ్ళకి ఏం చెప్తాడు? నువ్వు మిజైల్ అని పేరు పెట్టు, రైఫిల్ అని పేరు పెట్టు, బాంబ్ అని పేరు పెట్టు. ఇలాగ ప్రజలకు నార్త్ కొరియాకు సంబంధించిన మిలిటరీ ఏమిటో తెలుస్తుంది. ఇలాంటి పేర్లు పెట్టండి, నా కుమార్తె పేరు మాత్రం పెట్టకూడదు, పెట్టేరా మీకు మరణశిక్ష అని చెప్పి బెదిరిస్తాడు. ఇంతకన్నా చూడండి, జీ షుంగ్ హో అని చెప్పి ఒక వ్యక్తి అండి. ఇతను ఈ నార్త్ కొరియాలో జరుగుతున్న ఈ దారుణాలు తట్టుకోలేకపోతున్నాడు. ఏంటి ఈ దేశము, ఏంటి ప్రజలు, 16 ఏళ్ళు వచ్చిన అమ్మాయిలను మిలిటరీ అని తీసుకువెళ్ళి బట్టలు లేకుండా ఇలా పెరేడ్ చేసి ఈ ఉన్నత అధికారుల ముందు ఇలా పడుకోబెడతారా, ఏంట్రా ఈ దేశము అని చెప్పి ఇతను బాధపడి కనీసం ఈ దేశంలో ఉండకూడదు అనుకున్నాడు. కానీ ఇతనికి రెండు కాళ్ళు కూడా లేవండి, కర్ర పెట్టుకొని నడుస్తాడు. ఈ దేశాన్ని దాటాలి. చెప్పాను కదా, నార్త్ కొరియా బౌండరీ దాటడము అనేది మామూలు విషయం కాదండి. ఒక ఇంటర్నేషనల్ కాల్ చేస్తేనే మీకు మరణశిక్ష విధిస్తారు, ఒక ఫారిన్ ఫిలిం చూస్తేనే రోడ్డు మీదకి తీసుకొచ్చి కాల్చి చంపుతారు. అలాంటిది నార్త్ కొరియా బార్డర్స్ను దాటి మీరు ఇంకొక దేశానికి వెళ్ళడము అనేది చాలా చాలా కష్టం. కానీ రెండు కాళ్ళు లేనివాడు ఈ కర్ర పట్టుకొని నడవడం మొదలుపెట్టాడు. ఇతను ఏకంగా తూమేన్ రివర్ అని చెప్పి చెప్తారు, చైనా సరిహద్దులు, అక్కడ దాకా నడుచుకుంటూనే వచ్చాడు. చలికాలంలో మీకు ఈ నది గడ్డ కట్టిపోతుంది, ఫ్రీజ్ అయిపోతుంది. సో అప్పుడు మీరు నడవచ్చు. ఈ రెండు కర్ర కాళ్ళు పెట్టుకొని నడవడం మొదలుపెట్టాడండి. మీకు ఏదో ఒక రకంగా చైనా దాకా వచ్చాడు. చైనా నుంచి థాయిలాండ్కి వచ్చాడు. ఏంటి, నడుచుకుంటూనే, నమ్మరు ఎవరు, నడుచుకుంటూనే థాయిలాండ్ దాకా వచ్చాడు. అక్కడ నుంచి సౌత్ కొరియా, ఒక డెమోక్రటిక్ కంట్రీ, భారతదేశం యొక్క మిత్రదేశం. సో ఇక్కడికి వచ్చి తాను ఏం చేశాడో మీడియాకు చెప్పాడు. చెప్పేటప్పటికీ ప్రపంచం ఎలా ఉలికి పడిందంటే, నార్త్ కొరియాలో ఏం జరుగుతుందో బయట పెట్టడం కాదు, ఇతను చేసిన జర్నీ, నడక 6000 మైళ్ళండి. మీరు నమ్ముతారా? 6000 మైళ్ళు ఒక వ్యక్తి నడుచుకుంటూ సౌత్ కొరియా దాకా వచ్చాడండి. ఇక అమెరికాలో ఉండే ప్రజలు తట్టుకోలేకపోయారు. అమెరికా ప్రభుత్వమే ఉలిక్కిపడింది. ఇమీడియట్గా ఇతని దగ్గరికి వచ్చి, నువ్వు మా పార్లమెంటులో ఒక మోటివేషనల్ స్పీచ్ ఇవ్వు, నార్త్ కొరియాలో ఏం జరుగుతుందో కాదు, నీ will power ఎలాంటిదో ప్రపంచానికి చెప్పు అంటే, మీకు ఇతను అమెరికా పార్లమెంట్లోకి వచ్చి నార్త్ కొరియాలో ఏం జరుగుతుంది, తాను తప్పించుకోవడానికి ఇన్ని దేశాలు ఎలా నడుచుకుంటూ వచ్చాను అన్న ఒక గొప్ప విషయాన్ని చెప్పి తరువాత ఇతనికి ఆర్టిఫిషియల్ లింబ్స్ అనేవి పెట్టారండి. అంటే కర్రలు అక్కర్లేదు, ఇతను మామూలుగానే నడవగలడు. కానీ ఒక్క మాట అన్నాడండి, ఈ కర్రలు ఉన్నాయి చూసారా, ఇవే నన్ను కాపాడాయి. ఈ 6000 మైళ్ళు నేను నడవడానికి ఈ కర్రలే ఉపయోగపడ్డాయి. నా జీవితాంతం నాకు ఇవాళ మంచి కాళ్ళు ఉన్నా కూడా ఈ కర్రల సహాయం అనేది నాకు ఎప్పుడు ఉంటుంది. ఏ రోజైతే నార్త్ కొరియాలో ఈ మార్పు వస్తుందో, అంటే నార్త్ కొరియాలో ఇలాంటి ఒక నరరూప రాక్షసుడు ఉన్నంత కాలము, వీడి పాలన ఉన్నంత కాలము కూడా ఈ కర్రలతోనే నేను నడుస్తాను. ఎప్పుడైతే ఈ మార్పు మా దేశంలో ఈ మార్పు వస్తుందో అప్పుడే ఈ కర్ర కాళ్ళు అనేవి తీసివేస్తాను, ఈ కర్రలను పడేస్తాను అని అన్నప్పుడు మీకు అక్కడ పార్లమెంట్లో ఉండే మెంబర్స్ ఆ కర్ర కాళ్లను తీసుకొని అందరూ ముద్దులు పెట్టుకోవడం, దాన్ని తడిమి చూడడం, దీన్ని పెట్టుకొని 6000 మైళ్ళు నువ్వు నడిచావా, నువ్వురా నిజమైన హీరో అని చెప్పి చెప్తే, ఒకవైపు ఒక నరరూప రాక్షసుడు, ఒక పరమ చెత్త నాయకుడు, ఒక విలన్, ఇంకొక వైపు 6000 మైళ్ళు నడిచిన ఒక గొప్ప హీరో. నార్త్ కొరియాలో పరిస్థితి, ముఖ్యంగా మహిళల పరిస్థితి ఎంత దారుణము అంటే పాపం వాళ్ళకి ఎవరికి ఏమీ తెలియదండి. ఇక్కడ ఏం జరుగుతుంది, వీడు ఏం చెప్తున్నాడు, వీడు మన మంచి కోసం చెప్తున్నాడా, ఎందుకు ఇదంతా చేస్తున్నాడు, ఎవరికీ తెలియదు. అలాంటి అమాయకులు. కానీ వీళ్ళు ఎలాగ స్వతంత్రంగా బతకాలి అనేది కూడా తెలియకుండా ఇవాళ వరకు జీవిస్తున్నారు అంటే జస్ట్ ఇమాజిన్ అండి. ఇంత దారుణమైన దేశము ఈ భూప్రపంచంలో ఉండడము ఎలా చూసుకున్నా కూడా దారుణం. కానీ నేను మిమ్మల్ని అడిగేది, మనిషికి will power అనేది ఉంటే ఏ లెవెల్కి వెళ్ళగలడు? మనకు అలాంటి సమస్యలు ఏమీ లేవు. మరి మన will power అనేది ఎలా ఉండాలి? ఒకవేళ మనము జీవితంలో ఎదగాలి, సాధించాలి అంటే మన will power ఎలా ఉండాలి? కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.